నమస్కారం, VVB 9 న్యూస్కు స్వాగతం. నా పేరు స్వాతి. ముందుగా ముఖ్యాంశాలు.
ఎన్టీఆర్ జిల్లా జగ్గయ్యపేట మండలం తిరుమలగిరి భక్తులకి అసౌకర్యం కలగకుండా అన్ని ఏర్పాట్లు చేయాలి. ఏసిపి డాక్టర్ రవికుమార్, జగ్గయ్యపేట రిపోర్టర్. తిరుమలగిరి శ్రీ వెంకటేశ్వర స్వామి వారి వార్షిక బ్రహ్మోత్సవ కళ్యాణాన్ని పురస్కరించుకొని భక్తులకి ఎలాంటి అసౌకర్యం కలగకుండా సకల ఏర్పాట్లు చేయాలని నందిగామ ఏసీపీ డాక్టర్ రవికుమార్ ఆలయ అధికారులకి సూచించారు. ఏసీపీ రవికుమార్ స్వామివారిని దర్శించుకున్న అనంతరం ఆలయ అర్చకులు తిరునగరి రామకృష్ణాచార్యుల వారి నేతృత్వంలో ఆశీర్వచనం అందజేసి శేష వస్త్ర ప్రసాదం అందజేశారు. భక్తులు, గ్రామస్తులు ఎక్కడైతే ఏర్పాట్లు కావాలని అడిగితే అక్కడ ఏర్పాట్లు చేయాలని, ఒక పక్క ఎర్రటి ఎండలు బగ్గుమంటున్నాయి కాబట్టి అన్ని చోట్ల భక్తులకి నడిచేందుకు కింద మ్యాట్లు, మంచినీరు ఏర్పాటు ఉండాలి. భక్తులకు ఎలాంటి అసౌకర్యం కలగకుండా చూడాలని కోరారు. అలాగనే సకల ఏర్పాట్లు చేస్తామని ఆలయ ఈవో తెలిపారు. ఈ కార్యక్రమంలో గ్రామ పెద్దలు కొమరగిరి భరద్వాజ్, రాంబాబు, నరసింహారావు, వసంతారావు, రాజు తదితర పెద్దలు, భక్తులు, సిబ్బంది పాల్గొన్నారు.
Guidelines, what are the restrictions can be done, what are the things we can facilitate అనేది మేము చెప్పడం జరిగింది ఆల్రెడీ ఈఓ గారికి. ఈఓ గారు విత్ రెస్పెక్ట్ టు ఎస్ఐ గారు all have taken some decision. Okay, ఆ మీటింగ్లో మీకు we will put forward in between you. So ఆ పాయింట్లు మీరు కూడా పాటిస్తూ చేసుకున్నంత వరకు పీస్ఫుల్గా అవుతుంది. And at the same time ఆ రోజు మేమందరం పోలీసులు అవైలబుల్గా ఉంటాం. ఈసారి కూడా ఇష్యూ లేకుండా పీస్ఫుల్గా చేసుకుంటాం. Thank you. But ఇదే మొదటిసారి రావడం, దేవుడు దర్శనం చేసుకోవడం, అది ఆ రూపం కానీ అవన్నీ చాలా it felt happy for మనసు. అదేవిధంగా అందరూ మీ గ్రామస్తులందరినీ కూడా ఏకం చేసుకొని ఇబ్బందులు ఏం లేకుండా ఒకరికొకరు కోఆపరేట్ చేసుకుంటూ, ఒక చిన్న ఇబ్బంది ఉంది ఏమైనా ఉంటే ఈవో గారి దగ్గర తండి, ఎంత చేసినా చిన్న చిన్న లోపాలు ఏమైనా ఉండొచ్చు, దాన్ని మీరు మా దృష్టికి తెస్తే మేము ఏమైనా హెల్ప్ చేసి whatever we can do we will rectify ఖచ్చితంగా, rather than accusing it all these things. Okay, I hope you people ఈ మీటింగ్ తరపున కానీ ఏదో ఒక విధంగా ఎంత ఎలక్షన్ బిజీలో ఉన్నా కూడా దర్శనం ఇవ్వాలని జరిగినందుకు I'm very happy firstly, and at the same time please cooperate with us and hopefully everything goes on peacefully. Okay, yeah, definitely.
వివిధ కార్యక్రమాల్లో కూడా మీరు భక్తుల నుంచి కూడా ఏదైనా మీ కోరికలు ఏదైనా ఉంటే కూడా ఈ సందర్భముగా తెలియజేయవచ్చు. అట్లానే ఈ కార్యక్రమాలు కూడా అన్నీ కూడా ప్రశాంతంగా భక్తులకి వేరే వాళ్ళకి వచ్చిన వాళ్ళందరూ కూడా ఇతర గ్రామాల నుంచి వచ్చి చూసేవాళ్ళు కూడా ఏ విధమైన ఇబ్బందులు లేకుండా ప్రశాంతంగా జరిపించవలసిందిగా ఆ ప్రశాంత.
మా దగ్గర పావు గంట ఆపారు, మా దగ్గర అరగంట ఆపారు, లేదా మా దగ్గర సాంగ్స్ అని చెప్పేసి ఎక్కువ ఇబ్బంది పెడతారంటే లాస్ట్ టైం కూడా ఒక చోట ఇష్యూ అయింది, గొడవ అయింది లాస్ట్ టైం కూడా. అటువంటి భక్తులు రియల్గా ఉన్నారు, ఇప్పుడు వాళ్ళు ఆరతులు ఇస్తారు, ఓకే, వాళ్ళు ఉన్నంత వరకు అయితే ఉంచుతారు. కానీ అన్నెసరీగా ఆపి ఆ సన్నాయి మేళం సాంగ్స్ వేయాలంటే మాత్రం ఈసారి అయితే కుదరదండి. ఓకే అండి, అది మాత్రం దాన్ని కోఆపరేట్ చేయండి. Okay, thank you.